హలో అండి, hi, welcome to my channel. నేను మీ సౌజన్య syp vlogs. ఎలా ఉన్నారండి? బాగున్నారని మీరు ఎప్పుడు బాగుండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే నా వల్ల చిన్న మిస్టేక్ జరిగిందండి. ఆ మిస్టేక్ మీ అందరికీ రియల్గా సారీ. అది ఏంటంటే మీరు నాకు తెలియదండి, లింక్ పెట్టమనేసి కామెంట్ చేశారు. ఆ కామెంట్కి నేను తొందరగా రిప్లై చేయలేదు, నాకు వన్ డే పట్టింది. ఎందుకనంటే మన సిఎస్ఎఫ్ వాళ్ళందరం కలిసి మన ఇక్కడ వినాయక చవితి సెలబ్రేషన్స్ చేస్తున్నామండి, తెలుగు వాళ్ళు, అచ్చం తెలుగు వాళ్ళందరం కలిసి. అందువల్ల మీకు రిప్లై లాస్ట్ డే అవ్వడం వల్ల, నిమజ్జనం వల్ల మీకు రిప్లై వేయలేదండి. కింద లింక్ ఇచ్చాను చూడండి. కొన్ని లింక్లో కొన్ని ప్రైస్ ఎలా ఉందనంటే కొన్ని ఏమో 340 రూపీస్కి ఉంది, ఇంకోటి ఏమో 440 రూపీస్కి ఉందండి. అందులో నాకు లింక్ అయితే నాకు అప్పుడైతే 380 రూపీస్కే వచ్చింది. ప్రైజెస్ కూడా తక్కువ ఉన్నాయి, ఎక్కువ ఉన్నాయి, చూసి తీసుకోండి ఫ్రెండ్స్. ప్రోడక్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మీకు కనుక వీడియో అది ప్రోడక్ట్ ఆర్డర్ చేసి మీకు నచ్చితేనే తీసుకోండి, లేకపోతే రిటర్న్ పంపించండి. కానీ నాకు మాత్రం వెరీ బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు కూడా అలాగే నచ్చుద్ది అనేసి అనుకుంటున్నాను. మీరు కూడా అంటే ప్రోడక్ట్ వచ్చాక ఆ సిస్టర్ బాగా వచ్చింది సిస్టర్ అనేసి మీరు కూడా నాకు కంపల్సరీగా కామెంట్ చేస్తారు. అలాగే ఫ్రెండ్స్, నేను లేటుగా మీ కామెంట్కి రిప్లై ఇచ్చాను. అది ఎందుకనంటే నాకు meesho అది meesho link ఎలా తీసి మీకు ఎలా పెట్టాలో పర్సనల్గా కూడా నాకు తెలియలేదు, అందుకనే నేను పెట్టలేదు ఫ్రెండ్స్. ఎందుకనంటే నేను యూట్యూబ్లో స్టార్ట్ చేశాను, ఓన్గా స్టార్ట్ చేశాను. కొన్ని కొన్ని యూట్యూబ్స్లో చూశాను కానీ నాకు అర్థం కాలేదు. కొంచెం నాకు సజెషన్స్ చెప్పడానికి కూడా, ఇలా చేయాలి అలా చేయాలని కూడా చెప్పడానికి కూడా నాకు అంటే కొన్ని ట్రిక్స్ చెప్పడానికి కూడా నాకు అంత ఎవరు తెలియదు అన్నమాట. ఇక్కడ ఒకళ్ళ హెల్ప్ తీసుకొని వాళ్ళు ఏమో వినాయక చవితి కొంచెం హడావిడి వల్ల వాళ్ళని అడగడానికి కూడా అవ్వలేదు. కొంచెం నేను ఈరోజు రెస్ట్ అవ్వడం వల్ల నేను అప్పటికప్పటికి ఫోన్ చేసి వాళ్ళతోటి లింక్ తీపిచ్చుకొని ఎలా పంపించాలో దానికి దీనికి యాడ్ చేసి నేను పెట్టాను ఫ్రెండ్స్. నేను ఫేక్ చెప్పలేదు, కొంతమంది fake annkunnaru. అంటే నేను నా మిస్టేక్ నాదే, నేను ఒప్పుకుంటున్నాను. ఎందుకంటే నేను కింద లింక్ పెట్టలేదు, అందువల్ల fake annkunnaru. కానీ ఫ్రెండ్స్ ఫేక్ కాదు, నేను చేసిన వీడియో నాకు నచ్చి చేశాను, మీకు కూడా అలాగే నచ్చుద్ది అనేసి. తక్కువ ప్రైస్లో ఇంత మంచి బ్లౌజ్ అంటే మాత్రం నేను బ్లౌజ్ చూపించింది కూడా రియల్గా అండి. నేను అది ఏమి వర్క్ వేరేగా వేయించి వీడియో నాకు వ్యూస్ సబ్స్క్రైబర్స్ కోసం అయితే కాదు ఫ్రెండ్స్. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీ నాకు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వల్ల చిన్న మిస్టేక్కి వాళ్ళిద్దరికీ సారీ అండి. నేను లింక్ పెట్టకపోవడం నాది మిస్టేక్ అయిందండి. నేను ఇప్పుడు లింక్ కింద ఇచ్చాను ఫ్రెండ్స్. నేను ఇది నెక్స్ట్ వీడియో చేసి నా వాచ్ ఎవరు వ్యూస్ కోసం అయితే కాదండి, నేను రియల్గా చెప్తున్నాను. అది లింక్ నేను మిస్టేక్ చేశానండి. అంటే నాకు తెలియదు ఇట్లా లింక్ పెట్టాలని, ఇలా పెట్టాలని అయితే తెలియదండి.
మీరేమనుకుంటున్నారో నాకు రిప్లై ఇవ్వండి, నేను మీకు రిప్లై ఇస్తాను. అలాగే మీరు పెట్టినట్టయితే అది కోడ్ పెట్టమని చెప్పారు కదండి, దానికి మాత్రం రియల్గా నాకు తెలియదండి కోడ్ ఎలా పెట్టాలనేసి. అది నాకు ఆ అక్క నాకు చెప్పంగానే, ఫ్రెండ్స్ చెప్పంగానే మా ఫ్రెండ్స్ని కూడా చాలా పరేషాన్ చేశానండి. ఆ లింక్ ఎలా పెట్టాలి చూడండి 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 అనేసి మా ఫ్రెండ్స్ అన్నారు. అంటే ఎలా పెట్టాలో మాకు తెలియదు కదా సౌజు, మేము ఎప్పుడు యూట్యూబ్ ఇలా చేయలేదు కదా, ఎలా తెలియదు, ఒకవేళ సెర్చ్ చేసి చూసి చెప్తామనేసి అన్నారు. అలాగే యూట్యూబ్స్లో కూడా ఎవరైనా ఉంటే వాళ్ళకి కామెంట్ పెట్టి కూడా చూడండి అని అన్నారు. నేను మీకు పర్సనల్గా పెట్టడానికి కూడా చాలా ప్రయత్నించాను, కానీ నాకు అలా కామెంట్ చేయడానికి వస్తుంది, కానీ మీకు ఎలా రిప్లై ఇలాంటి మిస్టేక్ రానియకుండా చేస్తాను ఫ్రెండ్స్. నేను మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. మీ సపోర్టింగ్ ఎప్పుడు నాకు ఇలానే ఉండాలనేసి అనుకున్నాను. మీ ఫ్రెండ్ లెక్క నాకు కూడా మంచిగా మీరు మీ సపోర్టింగ్ ఉంటారనేసి, నన్ను అర్థం చేసుకుంటారనేసి అనుకుంటున్నాను. Okay friends, bye.